ఘట్కేసర్ సర్కిల్ ఎనిమిదో డివిజన్ పోచారం, నారపల్లి, కొర్రెముల గ్రామంలోని లక్ష్మీనగర్లో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా భోగ్ బండారో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర coordinator Rambabu Naik, Osmania university JAC అధ్యక్షుడు చంటీ నాయక్, వజ్ర హాస్పిటల్ డాక్టర్ ప్రకాష్ నాయక్, డాక్టర్ రమేష్ నాయక్, యువ నాయకుడు శ్రావణ్ నాయక్, వెంకన్న నాయక్, సందీప్, బానోతు లక్ష్మి, సునీత, హరిత, కవిత, మధ్యానాయక్ తదితరులు హాజరయ్యారు. జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర former R T I commissioner doctor Guguloth Shankar Naik మాట్లాడుతూ, శ్రీ సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్ర నేటి నవ సమాజానికి గొప్ప స్ఫూర్తి అని పేర్కొన్నారు. ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకుని సేవా మార్గంలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ, సేవాలాల్ మహారాజ్ బాటలో నడిచి సమాజ ఐక్యతను పెంపొందించుకోవాలని, బంజారా భాషా సంస్కృతిని కాపాడాలని అన్నారు. మారుతున్న కాలంలో సేవాలాల్ స్ఫూర్తితో సమసమాజ నిర్మాణానికి కృషి చెయ్యాలని సూచించారు. భక్తిశ్రద్ధల మధ్య సాధువు, సంతుల చేతుల మీదుగా భోగ్ బండారో కార్యక్రమం నిర్వహించగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడో జయంతి ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ మన బంజారా జాతికి గర్వించదగ్గ విషయం ఏంటంటే, సాక్షాత్తు శివుని దినం మహాశివరాత్రి రోజు మన సేవాలాల్ మహారాజ్ రూపంలో కూడా ఈరోజు ఆయన భోగ్ భండారో జరుగుతుంది. అంటే ఈరోజు ఈ బంజారా జాతిలో అందరూ కూడా ఉపవాసం ఉంటూ, మొక్కులు చెల్లించుకుంటూ, ఆయన నామస్మరణతోటి ఈ బంజారా జాతి ఆయన అప్పుడెప్పుడో ఈ మూఢనమ్మకాలను, ఓకేనా, ఇలాంటి సాంఘిక దురాచారాలను దూరం పెట్టడానికి మన బంజారా జాతి ఎలా మెలగాలి, ఎలా ఉండాలి అనేటువంటిది ఒక దశ దిశ చూపించిన వ్యక్తి, ఆ మహోన్నతమైన వ్యక్తి. ఆయన జయంతి రోజు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మన శంకర్ నాయక్ గారు, రాంబాబు నాయక్ గారు, డాక్టర్ రమేష్ నాయక్ గారు, శ్రావణ్ గారు, సందీప్ గారు అండ్ చిట్టి గారు, ఇక్కడ అమ్మ అక్కలు అందరూ కూడా ఇక్కడ బంజారా జాతికై తనను తలుచుకుంటూ ఈ రోజు భోగ్ బండారా కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ అండ్ మన బంజారా జాతి ప్రజలందరికీ మన సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై సేవాలాల్, జై మేరమయాడి,
జై సేవాలాల్, జై మేరమాయాడి, జై రామారావు మహారాజ్,
జై రామారావు మహారాజ్.
కుంటూ ఇవాళ అన్ని రంగాల్లో మన వాళ్ళు రాణించాలి, వారు చూపించిన బాటలో ప్రయాణించాలి. ఇప్పటికీ తండాల్లో ఉన్న మూఢనమ్మకాలు కావచ్చు, నిరక్షరాస్యత నిర్మూలన కావచ్చు, అదేవిధంగా బాల్య వివాహ నిర్మూలన కావచ్చు, ఇలాంటి అనేక మంచి కార్యక్రమాలు చేపట్టి తండా చైతన్యం కోసం, తండా ఐక్యమత్యం కోసం, తండాల్లో సమసమాజ స్థాపన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, సేవాలాల్ మహారాజ్ గారు ఆనాడు ఏది ఆశించకుండా తన జీవితాన్ని బాల బాల బ్రహ్మచారిగా త్యాగం చేసిన మహనీయుడి స్ఫూర్తితో నేటి తరం యువత కావచ్చు, తండా ప్రజలు కావచ్చు, ఆదర్శప్రాయంగా ముందుకు నడవాలని, వారు చూపించిన బాటలో ప్రయాణించాలని, వారు చేసిన సేవా అంకిత భావాన్ని స్వీకరించి తండా చైతన్యం కోసం పాటుపడాలని ఇవాళ అనేక మంది వక్తలు, డాక్టర్ ప్రకాష్ నాయక్ గారు అనేక మంది తెలియజేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై మేరమయాడి, జై సేవాలాల్. ఒక ఫోటో తీసుకుంటా. జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో మేరమాయాడి కి. ఇవాళ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి కార్యక్రమం నారాపల్లి లక్ష్మీనగర్ కార్యక్రమంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు, అక్కలు, చెల్లెలు అందరికీ వచ్చారు. సేవాలాల్ మహారాజ్ చూపించిన మార్గంలో ప్రయాణించి ఆ భగవంతుడి ఆశీస్సులతో సమాజం అంతా చల్లగా అనుకున్న కోరికలు అన్నీ నెరవేర్చాలని, ఆ శివుడి ఆశీస్సులు, మా సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు సమాజం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పిలవగానే వచ్చేసిన మా డాక్టర్ ప్రకాష్ నాయక్ గారు, డాక్టర్ రమేష్ నాయక్ గారు, రాంబాబు నాయక్ గారు, యువ నాయకుడు శ్రావణ్ నాయక్ గారు, సందీప్ నాయక్ గారు, అదేవిధంగా మా బ్రహ్మనాయక్ గారు, అనేక మంది పెద్దలు, అక్కలు, చెల్లెలు అందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున, యూనివర్సిటీ నుండి చంటి నాయక్ గారు వచ్చారు, అందరికీ పేరు పేరున సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడో జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా ధన్యవాదాలు. జై హింద్, జై సేవాలాల్.
జై సేవాలాల్.